Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గాయ్స్, ఈరోజు పదిహేడు తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు. ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే నరేంద్ర మోడీ గారు కువైట్ అమీర్ గారికి ఈద్ అల్ అధా శుభాకాంక్షలు తెలియజేశారు. సో నెక్స్ట్ ఈ వేస్ట్ డంపింగ్ సైట్లో సెవెంత్ రింగ్ రోడ్లో ఒక ఫైర్ యాక్సిడెంట్ అయిందండి. సో ఎటు చూసినా అగ్ని ప్రమాదాలే. సో ఇటు బహ్రెయిన్లో కూడా ఫైర్ యాక్సిడెంట్ కంటిన్యూ అయ్యాయి. ఈరోజు సాయంత్రం కూడా బహ్రెయిన్లో యాక్సిడెంట్ అయింది, fire accident. Next N B T C N B T C ఒక ఎండి గారు స్పందించారు దీ యొక్క ఈ ప్రమాద నిమిత్తం. సో ఈయన ఎనిమిది ఎనిమిది లక్షల రూపాయల ఆర్థిక సాయంతో పాటు వాళ్ళకి బాధిత కుటుంబాలు ఎవరైతే ఉన్నారో నాలుగు సంవత్సరాల శాలరీ, నెక్స్ట్ వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇస్తామని తెలియజేశారు. నెక్స్ట్ వారి యొక్క పిల్లలకి ఆ, ఉన్నత చదువుల కోసం కూడా సాయం చేస్తామని తెలియజేశారు. సో ఎన్బిటిసి ఎండి గారు స్పందించారనమాట. సో నెక్స్ట్ చాలా చాలా అపార్ట్మెంట్ల పైన రైడింగ్లు జరుగుతున్నాయి. ప్రతి ఒక్క గవర్నరేట్లో ప్రతి చోట అపార్ట్మెంట్ల యొక్క రైడింగ్లు జరుగుతున్నాయి. సో ఎక్స్ట్రా ఈ చాలా కొన్ని అంటే అన్సేఫ్ కూడా బేస్మెంట్ని సీజ్ చేసేస్తున్నారు. తర్వాత చాలామంది వారికి వారు స్వచ్ఛందంగా చూడండి, చాలా రూములు పార్టీషన్ చేస్తారు కదా, అవన్నీ పగలగొట్టేసి తీసుకొచ్చి బల్దియా డబ్బులో పడేస్తున్నారు చాలామంది. అంటే గవర్నమెంట్ వారు చేయకుండా మ- ముందుగానే జాగ్రత్త పడి క్యాంపస్లో ఎవరైతే ఉంటారో వీళ్ళు జాగ్రత్త పడి ఆర్ఎస్లు సో పార్టీషన్ రూమ్లన్నీ పగలగొట్టేసి తీసి పడేస్తున్నారంట. ఈ అగ్ని ప్రమాదం చాలా కువైట్ అంతా ఉలిక్కిపడిందండి. సో చాలా అతిపెద్ద ప్రమాదం కాదు ఇది కువైట్ చరిత్రలో. ఆ, తర్వాత ఆ, ఇది అగ్ని ప్రమాదం జరిగింది కువైట్లో అయితే బహ్రెయిన్లో వాళ్ళు జాగ్రత్త పడుతున్నారు. ప్రతి బిల్డింగ్కి అవుట్ సైడ్ అవుట్ సైడ్ మంటలు వచ్చినా కూడా బయటకు వచ్చే విధంగా అవుట్ సైడ్ ఇనప ఇనప మెట్లు ఉండాలని చెప్పి ఒక ప్రతిపాదన తీసుకొచ్చారు బహ్రెయిన్లో. సో సూన్ త్వరలో కువైట్లో. నెక్స్ట్ మనం సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే ఈ సంవత్సరం హజ్ యాత్రకి పద్దెనిమిది లక్షల మంది పైగా వచ్చారు. ఒక లక్ష పన్నెండు వేల మంది పైగా హజ్జుకు వచ్చి ఆరోగ్యం పాడై పాడైపోయింది. ఎవరైతే ఆరోగ్యం అయితే పాడైందో వారికి ట్రీట్మెంట్ కూడా ఇచ్చేశారు. నెక్స్ట్ ఈ అధికారులు ఒక హీట్ సర్వే చేశారండి, టెంపరేచర్ సర్వే చేశారు. సౌదీలో ల్యాండ్ అంటే ల్యాండ్ టెంపరేచర్, భూమి యొక్క టెంపరేచరు కొన్ని కొన్ని చోట్ల డెబ్బై రెండు డిగ్రీలు వస్తుందంటండి. చూడండి ఎంత భారీ హీటో. కొన్ని కొన్ని చోట్ల డెబ్బై రెండు, నలభై ఐదు, యాభై, అరవై, డెబ్బై ఈ విధంగా, అంటే డెబ్బై రెండు డిగ్రీలు హైయెస్ట్ టెంపరేచర్ ల్యాండ్ టెంపరేచర్ అండి. ఇంత భారీ టెంపరేచర్ వస్తుందంటే సౌదీలో. ఫ్యూచర్లో ఏం జరుగుతుందో తెలియదు కానీ. సో యూఏఈ విషయానికి వెళ్తాం. యూఏఈ విషయానికి వెళ్తే యూఏఈ యొక్క రాయల్ ఫ్యామిలీ అంటే రాచరిక స- ఆ, రాచరిక కుటుంబానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈద్ ప్రార్థనలో పాల్గొన్నారు. సో దుబాయ్ ఎయిర్ స్పేస్ ఫుల్గా ఫుల్ అయిపోయింది. అంటే ఆ, దుబాయ్లో ఒక విమానాలు ఖాళీ లేదు, విపరీతమైన ట్రావెలింగ్ జరుగుతున్నాయి, భారీగా ట్రావెల్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ సెలవులు ఇవన్నీ ఉంటాయి కదా, సో అతి భారీగా ట్రావెల్ చేస్తున్నారు. సెలవులకి చాలామంది దుబాయ్కి వస్తూ ఉంటారు. సో నెక్స్ట్ గోల్డ్ బయింగ్, ఈ గత రెండు రోజులుగా దుబాయ్లో గోల్డ్ బయింగ్ భారీగా పెరిగి- పెరిగిందంట. సో ఒమన్ విషయానికి వెళ్దాం. ఒమన్ విషయానికి వెళ్తే హైతామ్ బిన్ తారక్ గారు ఈద్ ప్రార్థనలో పాల్గొన్నారు. సో ఒమన్ యొక్క వాతావరణం కూడా కొంచెం ఆహ్లాదంగా మారింది. సో నెక్స్ట్ హైతం బిన్ తారక్ గారు నూట అరవై తొమ్మిది మంది జైలు ఖైదీలు విడుదల చేయాలని చెప్పి ఆర్డర్లు జారీ చేశారు ఈ ఈద్ ఆరాధన నిమిత్తం. సో వెహికల్స్ యొక్క నెంబర్ ప్లేట్ని మిస్యూజ్ చేస్తే అటువంటి వారికి.
నెక్స్ట్ ఈస్ట్ గోదావరికి చెందిన అల్లవరం మండలంలో ఒక మహిళ కరెంట్ షాక్ తగిలి తమకి అనారోగ్యం వల్ల చాలా ఇబ్బంది పడుతుంది. సో ఆ మహిళకు శ్రీ మహాత్మా జ్యోతిరావు పూలే గల్ఫ్ బీసీ సేవా సంఘం వారు ఈ మస్కట్ వారు అనమాట. సో అరవై ఐదు వేల రూపాయలు ఆర్థిక సాయం అందజేశారు. ఓకే, బెహ్రెన్ విషయానికి వెళ్దాం. బెహ్రెన్ విషయానికి వెళ్తే బెహ్రెన్ బిల్డింగ్స్లో సేఫ్టీ సిస్టమ్ ఏర్పాటు చేయాలి, ఎక్స్టర్నల్ ఎక్స్ట్రా మెట్లు ఏర్పాటు చేయాలి. సో ఏదైనా అనుకుని ప్రమాదం ఎమర్జెన్సీ ఏర్పాటు ఏర్పడితే కనుక సో బయటకు వచ్చి మెట్ల ద్వారా, బయట అవుట్ సైడ్ మెట్ల ద్వారా కిందకు వచ్చే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పి ఒక ప్రపోజల్ని పార్లమెంట్లో పెడితే అది ఆమోదించారు అధికారులు. సో ఇది కారణం ఏంటంటే కువైట్ కువైట్లో భారీ అగ్ని ప్రమాదంలో ఒకే ఒకే బిల్డింగ్లో దగ్గర దగ్గర నలభై తొమ్మిది మంది చనిపోయారు కదా. ఇది మొత్తం ప్రతి చోట గల్ఫ్ వాళ్ళందరూ కూడా ఒక కొత్త కొత్త ఈ ఆమోదాలు తీసుకొస్తున్నారు బిల్డింగ్ సేఫ్టీ నిమిత్తం. ఓకే, నెక్స్ట్ అస్కర్. అస్కర్లో ఈరోజు సాయంత్రం జస్ట్ మీరు వార్తలు చూస్తున్నారు కదా, ఒక అరగంట ముందే అస్కర్లో ఒక కంపెనీలో ఫైర్ యాక్సిడెంట్ అయింది. ఒక మిత్రుడు నాకు వీడియో కాల్ చేసి చూపించా చూడండి. ఓకే, నెక్స్ట్ బెహ్రిన్ యొక్క ఈ సెలబ్రేషన్లో భారీగా వందల కొద్ది పాల్గొన్నారు. So next public transport, Bahrain యొక్క పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని మరింత డెవలప్ చేయాలని చెప్పి మున్సిపల్ అధికారులు మున్సిపల్ అధికారులు కోరుతున్నారు. మరింత మరింత ఎక్కువ రూట్లో బస్సులు తిరగాలి, ఎక్కువగా మరింత బస్ స్టాండ్లు కూడా ఏర్పాటు చేయాలి, అవి ఏసీ అయ్యి ఉండాలని చెప్పి అధికారులు కోరారు. సో ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఖైనీ, పాన్ పరాగ్, గుట్కా లాంటివి తీసుకెళ్ళమాకండి హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని, సో ఎయిర్పోర్ట్లో మీరు ఇబ్బంది పడతారు. ఓకే, సో ఒక కస్టమ్స్ అధికారులు కంటైనర్ని సో కంటైనర్ని పట్టుకున్నారు. ఆ కంటైనర్లో కంటైనర్లో లోన్ ప్యాక్ చేసి ఉంచారండి. టన్నుల కొలిది టన్నుల కొలిది అఫ్జల్ గుట్కా, ఈ పాన్ పరాగ్ లాంటివి అనమాట. సో భారీ మొత్తం ఎనిమిది టన్నుల ఈ పాన్ పరాగ్, గుట్కా లాంటి వాటిని అధికారులు సీజ్ చేశారు ఖతర్లో. సో తర్వాత కత్త ఖతారీ విలేజ్, ఈ ఖతారీ విలేజ్లో ఈ సెలబ్రేషన్ చాలా అద్భుతంగా జరిగాయి. సో వందల కొద్ది మంది ఈ యొక్క సెలబ్రేషన్లో పాల్గొన్నారు. ఓకే, నెక్స్ట్ చూడండి, ఒక మిత్రుడు కామెంట్ పెట్టారు హెల్త్ ఇన్సూరెన్స్ కోసం. హెల్త్ ఇన్సూరెన్స్ ఏ వ్యాధులు కవర్ అవుతుంది, సో అమౌంట్ ఎంత అవుతుందని చెప్పి. బ్రదర్, హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మీరు ఆరోగ్యంగా ఉన్నప్పుడు చేయించుకుంటే అనారోగ్యం వచ్చినప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ మీకు ఉపయోగపడుతుంది. సో చాలామంది హాస్పిటల్లో ఉండి నాకు ఫోన్ చేస్తున్నారు హెల్త్ ఇన్సూరెన్స్ చేస్తామని చెప్పి. అలా కుదరదండి. మీకు ప్రాబ్లం లేనప్పుడు చేయించుకుంటే ప్రాబ్లం వచ్చినప్పుడు ఉపయోగపడుతుంది. ఓకే, తర్వాత సో అమౌంట్ ఎంత అంటారంటే మీ యొక్క వయసు, మీ ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి అమౌంట్ డిసైడ్ ఉంటుంది. సో హెల్త్ ఇన్సూరెన్స్ ఏంటంటే హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ చేయించుకున్న ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు యాక్సిడెంట్ అయినా, హార్ట్ అటాక్ వచ్చినా, పాము కరిచినా, తేలు కరిచినా, ఇరవై నాలుగు గంటల నొప్పి వచ్చినా ఇమీడియట్గా కవర్ అవుతుంది. కాదనడానికి లేదు, ఏ ఏ ఇన్సూరెన్స్ కంపెనీ కూడా కాదనడానికి లేదు. ఇది ఎమర్జెన్సీ. ఓకే, నెక్స్ట్ ముప్పై రోజులు వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది. ముప్పై రోజుల తర్వాత నార్మల్గా కొన్ని రకాలు తప్ప అన్ని రకాల వాటికి ఈ పెద్ద పెద్ద జ్వరాలు ఇలాంటి వాటికి ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుంది. అయితే కొన్ని నాన్ ఎమర్జెన్సీ ఉంటాయి చూడండి, మోకాల్లో గుజ్జు అరిగిపోవడం కానీ, కిడ్నీ స్టోన్స్, గాలిబెడ్లో stones, so female pregnancy, brain tumour, cancer, ఇలా కొన్ని కొన్ని రకాలు ఉంటాయి. అలా లేడీస్కి గర్భ గర్భానికి సంబంధించిన సమస్యలు అంటుంటాయా, ఇలాంటివి టూ ఇయర్స్ తర్వాత కొన్ని, త్రీ ఇయర్స్ తర్వాత కవర్ కవర్ అవుతాయి. ఓకే, ఇలాంటి ఇవి అంటే ఇన్సూరెన్స్ కంపెనీ కొన్ని కొన్ని రూల్స్ ఉంటాయండి. చాలామంది చూడండి ఇన్సూరెన్స్ చేయించుకుంటారు, మోకాళ్ళు గుజ్జు గుజ్జు ఆపరేషన్ చేయించుకోవాలని చెప్పి వెంటనే వెళ్ళిపోతారు. అలాగే అలాగా వెంటనే డబ్బులు ఇవ్వవు కదా, మోకాల్లో గుజ్జు వెంటనే అరిగిపోతుంది, దానికి సంవత్సరాలు పడుతుంది. సో అలాంటి వాటికి కొన్ని కొన్ని రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్ కూడా మనం తెలుసుకోవాలి. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాయ్.